నమస్కార్ గౌర్ బాయ్ భియాओ బాయ్ ఓ. చెకోడీలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ మూడు కిలోల మైదా పిండిలో వాము లేదా జీలకర్ర ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని చెకోడీలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూడండి. కేవలం మైదా పిండి వాము మాత్రమే వాడామండి. అలాగే వేడి నీళ్ళు నీళ్లు బాగా కాగాలి. ఎంత చూడండి బుడగలు వచ్చేటట్టు వేడి నీళ్లు ఎంత కాగితే మీకు చెకోడీలు అంత స్మూత్గా మెత్తగా వస్తాయండి. నీళ్లు బాగా వేడివేడిగా ఉన్నప్పుడే వాటిని ఈ మైదా పిండి వేసేసి మొత్తం బాగా తిప్పేస్తూ ఉండాలండి. మనం కలిపే విధానం బట్టే కదా చెకోడీలు వచ్చేయి. చెకోడీలు మంచిగా రావాలంటే అవి కంపల్సరీగా బాగా కలిపేయాలి. వేడి నీళ్ళలో మైదా పిండి మొత్తాన్ని కలిపేసేస్తే అది ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఉడికిపోయినాక నీరు మొత్తం పోయేదాకా కూడా వాటిని పైకి కిందకి పైకి కిందకి అనేసి బాగా కలిపేసేయాలి. మనం ఇందులో ఆయిల్ వేయలేదు, ఏమీ వేయలేదు. ఒక మైదా పిండి, వాము, వేడి నీళ్ళు ఇవి మాత్రమే వాడుతున్నాము. ఇవి వాడినవి చెకోడీలు అంత బోలుగా రావాలంటే మరి ఎంత కష్టపడితే వస్తుంది. అందుకనేసే మైదా పిండి మొత్తాన్ని చూడండి, అందులో వాటర్ అనేది లేదు కదా, వాటర్ లేకుండానే మొత్తం తిప్పేస్తున్నారు. ఆ పిండి మొత్తాన్ని పొడి పొడిగా ఉండేటట్టుగానే బాగా కలిపేస్తున్నారు. అలా కలపటం వల్లే మనకు చెకోడి షేప్ అనేది రావాలంటే ముద్దగా అవ్వకూడదు. సో వాటిని పొడి పొడిగానే నీరు మొత్తం పోయేదాకా వాటిని బాగా ఆ కళాయిలో పైకి కిందకి తిప్పుతూ ఉంటే మనము చక్రాలు చేసుకునే పిండి ఎలా ఉంటుందో ఆ పిండి రూపంలో వచ్చేసేయాలి. ఇలా మనం మైదా పిండిని బాగా ఉడికి చేసుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వండి. చల్లారనిచ్చిన ఎక్కువసేపు ఉంచొద్దండి, కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే వాటిని బాగా రోల్ చేసి ఒక ఉండ ఆకారంలో తెచ్చేసేయాలి. పైకి కిందకి పైకి కిందకి అనేసి బాగా వాటిని ఒక రోల్ చేసేసి, వీళ్ళంటే పెద్ద పెద్ద మిషన్లు వాడతారు కాబట్టి పెద్ద పెద్ద రోల్ చేసుకుంటున్నారు. మనం ఇంట్లో అయితే చక్రాల మిషన్లో పెద్ద హోల్ ఉండే ప్లేట్స్ ఉంటాయి, అవి పెట్టేసుకొని మనం వాటిని ఇలా చెకోడీలుగా తయారు చేసేయచ్చు. చూడండి, పిండి పైకి కిందకి పైకి కిందకి అనేసి వాటిని బాగా మనం చక్రాల పిండి ఎలా చేస్తామో వాళ్ళు కలిపే విధానం బట్టే అంత బోలుగా వస్తున్నాయండి అవి. ఇది పెద్ద చక్రాల మిషను, సో అందులో వేసేసారు వాళ్ళు.
మిషన్లో పిండి మొత్తం మనం చక్రాల మిషన్లో అయితే ఎలా వేస్తామో సేమ్ వాళ్ళు కూడా అలాగే వేసేసి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వాళ్ళు ఎక్కువ పిండిని వేసేసి దాన్ని ప్రెస్ చేస్తున్నారు. ప్రెస్ చేస్తే చూడండి, ఇలా తాళ్ళు రూపంలో పిండి బయటకు వచ్చేస్తుంది. చూడటానికి చాలా అందంగా ఉంది కదా. మధ్య మధ్యలో చక్కగా జీలకర్ర కనిపిస్తుంది. ఓకే, ఇలా తాళ్ళు రూపంలో ఉన్న వాటిని వాళ్ళు చుట్టేస్తున్నారు. చూడండి, ఒక్క ఫింగర్ జస్ట్ ఒక్క రౌండ్, ఒక్కొక్క తాడుకు వచ్చేసి మూడు చెకోడీలు అవుతున్నాయి. ఒకే రౌండ్, అంతకంటే ఎక్కువ లేదు. చెకోడీలు కూడా మనకు మా స్వీట్ షాప్లో చాలా చిన్నవిగానే ఉంటాయి కదా. చూడండి, ఒక రౌండ్ వాళ్ళు రోజు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా ప్రాక్టీస్ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటే అర్థమైపోతుంది చెకోడీలు ఎలా తయారు చేయాలి ఏంటనేది అర్థమైపోతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా చుట్టేస్తున్నారు. Just one finger roll. ఇలా చుట్టుకున్న వాటిని దాదాపు ఒక అరగంట సేపు ఆరనివ్వండి. వాళ్ళు చుట్టుకోవటానికి చాలా టైం పట్టిందండి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నారు కాబట్టి చకచకా చుట్టేస్తున్నారు. జస్ట్ వన్ రౌండ్ చేసి చూడండి, అలా ఉన్న వాటిని హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసి వేడి వేడి నూనెలో వీటిల్ని మనం తీసే గరిటె ఉంది కదండి, ఆ గరిటె మీదే వేశారు ముందు. ఆ గరిటె మీద వేయటం వల్ల ఏంటంటే అలాగే ఉంచారు, లోపల కూడా వేయలేదు, నూనెలో కూడా వేయలేదు. కాసేపు కాగనిచ్చిన తర్వాత వేశారు. అలా వేయటం వల్ల ఏంటంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చెకోడీలు అనేవి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటాయి. మీకు ఇందాక కూడా చెప్పాను కదా, కాసేపు ఆరటం వల్ల అంటుకోకుండా ఉంటాయి. ఈ చెకోడీలు దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఉడకటానికి, ఎక్కువసేపు పడుతుంది. లో ఫ్లేమ్లో చాలా ఎక్కువసేపు ఉడకనిచ్చారు. చూడండి, కంప్లీట్ అయిపోయింది చెకోడీలు రెడీ. మా ఛానల్ ఇష్టం ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.